Praise the Lord, hallelujah. ప్రభు అయిన యేసుక్రీస్తు నామం పేరిట మీ అందరికీ శుభోదయం. ప్రియ దేవుని బిడ్డలారా, ఈ యొక్క ఇరవై మూడవ తేదీ ఏడవ నెల ఇరవై నాలుగవ సంవత్సరంలో ఆ ప్రభువారి సన్నిధిలో మనమందరం చేరి ఉన్నాం. ఆ మహిమాన్వితమైన, మహోన్నతమైన, పరిశుద్ధమైన నా ప్రియుడైన యేసుక్రీస్తు నామమును సన్నుతించుటకు, స్తుతించుటకు, ఘనపరచుటకు ఆ దేవదేవుడు మనకు అనుగ్రహించిన గొప్ప ఆశీర్వాదకరమైన సమయమును బట్టి, దినమును బట్టి పిల్లరా ఆ దేవదేవుడికి స్తుతి స్తోత్రములు చెల్లిస్తూ ఉన్నాను. హల్లెలూయా. బాగున్నారా? ఎగోజామునే లేచారా? దేవుని ముఖదర్శనం చేశారా? ఒక అధ్యాయం లేక రెండు అధ్యాయాలైనా దేవుని వాక్యాన్ని చదువుకున్నారా? ఆ ప్రభు మాటలు విన్నారా? ఆయన దగ్గర కూర్చొని ధ్యానం చేశారా? ఆయనతో సంభాషించారా? అవును ప్రియులారా, ఈ లోకంలో నీవు చేసే ప్రతి పని వ్యర్థమైనదే. ఈ లోకంలో అర్థం ఉండేది కేవలము భక్తి మాత్రమే. ఆ దేవదేవునితో గడిపిన క్షణాలు మాత్రమే నీకోసం మిగులుతాయి. నేను చూస్తూ ఉన్నాను ప్రియులారా, చాలామంది ప్రయాసపడుతూ ఉన్నారు. చివరకు వారి అంతిమము ఒక్కసారి చూస్తే, అరే ఈ వంతని ఎందుకు ఇతను నిద్రాహారాలు మాని దివారాత్రాలు పరిగెత్తి పరిగెత్తి పనిచేశాడు కదా, పరిగెత్తి పరిగెత్తి సంపాదించాడు కదా, పరిగెత్తి పరిగెత్తి అలిసిపోయాడు కదా, మరి ఏమి ఏం తీసుకోపోయాడు ఆయన? ఆయన సంపాదించిన కీర్తి ఏంటి? ఆస్తి అంతస్తులేంటి? ఇవన్నీ ఎక్కడున్నాయి? వదిలిపెట్టి ఒంటరిగా వెళ్ళవలసి వచ్చింది. కావున నీతో వచ్చేవేమిటి? నీతో ప్రభు దగ్గరికి వచ్చేవేమిటో వాటిని కూడబెట్టుకో. అది చెదలు పట్టదు, అది దొంగలు ఎత్తుకొని పోరు. ఏమండి, అదేంటది? జ్ఞానము. జ్ఞానము.
సామెతల గ్రంథకర్త సొలొమోను మహారాజు గారు చెప్తారు, దొంగలు ఎత్తుకోపోరు, త్రుప్పు పట్టదు, అందరికీ ఉపయోగం. అది ఏంటది? జ్ఞానము. అది ఎవరిస్తారు? ఆయన కొట్టేసి యెహోవా యందు భయభక్తులు కలిగి ఉండుటయే జ్ఞానం. ఇదొక్కటి మాత్రమే నీతో వస్తుంది ప్రియులారా. దేవుని యందు భయభక్తులు కలిగి మనం జీవించాలి. ఆమేన్. మంచిది ప్రియులారా, మనం పరమగీత ప్రసంగ వాహిని అనే ఒక దైవిక సందేశాలను గత ఆరు మాసాల నుండి వింటూ ఉన్నాం. జనవరి నెల నుండి ఒకటవ అధ్యాయము పరమగీత గ్రంథం ఏడవ వచనానికి వచ్చాము. నా ప్రియుడా, నీ మందను నీవు ఎక్కడ మేపుదువో, మధ్యాహ్నమందు ఎక్కడ వాటికి తోలుదువో నాకు చెప్పు. ముసుగు వేసుకునే దాననై నీ చెలికాండ్ర యొద్ద నేను ఎందుకుండవలెను? అంటే చెలికాండ్ర మందల యొద్ద. ఇక్కడ మంద కాపరి, కాపరి మహాకాపరి, గొప్ప కాపరి, తన ప్రజల కోసం ప్రాణం పెట్టిన కాపరి. ఈ గొప్ప కాపరి గురించి మనం ధ్యానం చేసుకుంటూ వస్తూ ఉంటాం. ఆయన కాపురత్వంలో కలిగే ఆశీర్వాదాలు లేక కాపురత్వం వలన కలిగే దేవుని యొక్క కృపలను గురించి దావీదయ్య ఒక పంతొమ్మిది ఆశీర్వాదాలను సంకీర్తన ఇరవై మూడులో చెప్పాడు. వాటిని మనము ధ్యానం చేసుకుంటూ వస్తూ ఉన్నాం. పిల్లల, నిన్నటి దినము శత్రువు శత్రువు ఈ దినము ఆ శత్రువుని మిత్రుడుగా చేయడం. హల్లెలూయా. అదే శత్రువుని మిత్రుడుగా, మిత్రువుగా, బంధువుగా, ఆత్మీయుడుగా చేయడం. శత్రువుల ఎదుట నీవు నాకు భోజనము సిద్ధపరిచెదవు. ఇక్కడ భోజనం సిద్ధపాటు. అసలు భోజనం సిద్ధపాటు అంటే అది చాలా థిక్కెస్ట్ ప్రేమను తెలియజేస్తుంది ప్రియులారా.
ఎవరైనా స్నేహితులు మన గ్రామానికి వస్తే, మన ఊరికి వస్తే, రే బాబు నా ఇంటికి రాలేదు, నా దగ్గర భోజనం చేయకుండా పోయావరా నువ్వు, నన్ను మర్చిపోయావు, ఒక పూట మా ఇంట్లో భోజనం చేయరా, ఏమి వాళ్ళ ఇంట్లో భోజనం లేదా, వాళ్ళ బంధువులు కూడా అక్కడే ఉన్నారు కదా, నువ్వెందుకురా పిలుస్తావు అని వాళ్ళ అమ్మంటే, లేదమ్మా మేము చిన్ననాటి స్నేహితులం, మేమిద్దరం కలిసి తినాలి, ఆ కలిసి ఇద్దరం తింటూ ఉన్నప్పుడు ఆ ఆప్యాయత ఆ ప్రేమ వేరు, కాబట్టి వాడికి ఒక పూట భోజనం, అరే వాళ్ళంత స్థాయి మంది కాదు కాదు నాయనా, వాళ్ళు పంచభక్ష పరమాణాలు భుజించేవాళ్ళు, ప్రస్తుతం వాళ్ళ స్థాయి చాలా ఎక్కువరా అంటే లేదు, వాళ్ళు నాతోటి పచ్చడి మెతుకులైనా తింటాడు, మీ ఇద్దరం ఒకే కంచంలో తిన్నాం, ఒకే మంచంలో పడుకున్నాం, అంత స్నేహితులం. కాబట్టి భోజనము సిద్ధపాటు చేయడం అంటే అర్థం ఏంటంటే థిక్కెస్ట్ ప్రాణ స్నేహితులకు ఈ భోజనాన్ని ఏర్పాటు చేస్తారు. అందరినీ పిలవరు కదా భోజనానికి, కొందరు మొహమాటంగా పిలుస్తారు, నాయన మా ఇంట్లో భోజనం చేసి పోకూడదా, సరే మొహమాటంగా పిలిచింది అనుకో, ఓ వచ్చేయడమే, మరలా వచ్చేవారు పిలవకుండానే వస్తాడు. అక్క అనుకుంటుంది, ఎరే బాబు లాభం లేదు, నేను వచ్చే వాళ్ళకి నేను తలుపేసుకుని ఎటో ఒకటి పోవాలని. మూడో వారంలో కీలేదు ఇలా తలుపు, అది చేయకూడదు. అలాగ తినేవాళ్ళు కొందరు ఉంటారు. సరేలేండి, ఏది ఏమైనా భోజనం చేయడం అనేది ఇద్దరు కలిసి, ఆ కుటుంబంతో కలిసి ఈ భోజనం చేయడం అనేది చాలా ఆశీర్వాదకరమైన విషయం. ఏంటి ఎందుకంటే అది చాలా థిక్కెస్ట్ ప్రేమను, లోతైన ప్రేమను ఆ భోజనం చేస్తూ ఒకరి బాధలు ఒకరు, ఒకరి సంతోషాలు ఒకరు పంచుకుంటూ చాలా చక్కగా వారి యొక్క బంధం ఇంకా పెరిగిపోతుంది. అందుకే బంధువులు వస్తే ఒక ఒక పూట భోజనానికైనా తీసుకొచ్చి వాళ్ళకి పెట్టాలా అనుకుంటాం. కావున ప్రియ దేవుని బిడ్డలారా, నీకు ఒకప్పుడు శత్రువు అతను, ఒకప్పుడు శత్రువు.
ఇప్పుడైతే మిత్రుడు, అత్యంత ప్రియమైన మిత్రుడుగా చేశాడు. అందుకే నీ శత్రువుల ఎదుట నీకు భోజనం సిద్ధపాటు చేసేవాడు నా కాపరి. హల్లెలూయా. అంటే ప్రియులారా, దీంట్లో ఇంకొక అర్థం కూడా, ఇంకొక కూడా మనం ఆలోచిస్తే, దేవుని నమ్మిన బిడ్డలు స్నేహించడానికి పరిగెత్తాలి కానీ ద్వేషించడానికి పరిగెత్త పరిగెత్తకూడదు. స్నేహించడానికి, ప్రేమించడానికి, ఆదరించడానికి, దయగలిగి ఉండడానికి, కరుణించడానికి, ఈ ఆత్మీయ గుణగణాలన్నీ కూడా దైవిక సంబంధమైన బిడ్డలు కలిగి ఉండాలి. కానీ లోక సంబంధమైన బిడ్డలు కలిగి ఉన్న ఆ యొక్క ద్వేషము, అసూయ, మత్సరము, కలహములు, విమతములు, విభేదములు, ఆ కోపము, ఆగ్రహము, ఇవన్నీ కలిగి ఉండకూడదు ప్రియులారా. వాటిని ఒక్కొక్కటిగా మనం తీసేసుకుంటూ రావాలి. కావున నా ప్రియ దేవుని బిడ్డలారా, ప్రేమించడం నేర్చుకోండి, ప్రేమించడం నేర్చుకోండి. అది మన ప్రభువుని మనకు నేర్పిన ఒక గొప్ప అద్భుతమైన ఆత్మీయ పాఠం అది. ఎవరిని ద్వేషించగా ప్రేమిస్తూ ఈ లోకంలో కొనసాగుదుము గాక. ఆమేన్. దేవుడి వాక్యం దీవించును గాక. దేవుని నామానికి స్తోత్రాలు. ప్రార్థించమనండి. మహోన్నతుడా స్తోత్రం, మహిమాన్వితుడా స్తోత్రం. వాక్యం వింటున్న బిడ్డలందరినీ దీవించి ఆశీర్వదించమని యేసు నామం పేరిట వేడుకొంచున్నాను తండ్రి, ఆమేన్. Praise the Lord, praise the Lord. Have a good day. ఈ దినమంతా ఆ దేవదేవుని కృపాక్షేమములే మీ వెంట వచ్చును గాక. హల్లెలూయా.